యోగా సంబంధించినటువంటి మహిళలు కూడా అందరూ కూడా రావడం జరిగింది. జై జై మాతా, జై జై మాతా. ఖబర్దార్ పాకిస్తాన్ ముష్కరుల్లారా, పాక ఖబర్దార్ పాకిస్తాన్ ముష్కరుల్లారా. జై జవాన్, జై జవాన్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि दुर्गम काज।
वतन वतन मेरे। सबसे पहले इस माटी का कर्ज चुकाए हम, ओ सबसे पहले वतन वतन मेरे आबाद रहे तू।
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा।
మాతాకి. మన దేశం మీదకి ఏ ఒక్క ఉగ్రవాది వచ్చినా ఈ పిడికిలి ఈ పిడికిలి ఎత్తి ఈ దేశం నుంచి వారిని పారగొట్టే విధంగా దేశంలో సగ భాగమైనటువంటి నారీ శక్తి ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి మరోసారి ఈ యొక్క సింధూర్ ర్యాలీ ద్వారా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మన దేశం మీదకి ఏ ఒక్క ఉగ్రవాది వచ్చినా ఈ పిడికిలి ఈ పిడికిలి ఎత్తి ఈ దేశం నుంచి వారిని పారగొట్టే విధంగా దేశంలో సగ భాగమైనటువంటి నారీ శక్తి ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి మరోసారి ఈ యొక్క సింధూర్ ర్యాలీ ద్వారా తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
స్టూడెంట్స్, అదేవిధంగా వ్యాపారవేత్తలైనటువంటి మహిళలు, అదేవిధంగా ఈ యొక్క బిజినెస్ వాళ్ళు, అనేక రంగాల్లో ఉన్నటువంటి మహిళలు పెద్ద మొత్తంలో ఈరోజు అరుణమ్మ గారు నిర్వహిస్తున్న.
ప్రతి గ్రామంలో కూడా మన భారతదేశం యొక్క ఈ ఆపరేషన్ సింధూరు ఇది అయిపోలేదు, ఇది ఇంకా రాఘవేంద్ర చెప్తున్నాడు, మా తమ్ముడు ఇంకా అక్కడనే ఉన్నాడమ్మా, మా ఫ్యామిలీని కూడా ఇంకా కలవలేదు, ఇంకా బార్డర్లోనే ఉన్నాడని చెప్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మాటలు మాట్లాడితే, ఎవరు ఎక్కువ నెగటివ్ పెడితే పెద్ద హీరోలం అనుకొని మాట్లాడుతా ఉన్నారు ఇవాళ. ఈరోజు భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన వాడు ఎవరు భారతీయులని చెప్పడం కూడా సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భారతదేశాన్ని కించపరిచే విధంగా, ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని కించపరిచే విధంగా, మన సైనికులని కించపరిచే విధంగా, మన దేశ నాయకత్వాన్ని కించపరిచే విధంగా, మన త్రివిధ దళాల అధిపతులను కించపరిచే విధంగా ఎవరైతే ఈ రోజు మన దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారో వాళ్ళు భారతీయులమని చెప్పడానికే సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నిలబడి కాల్ చేస్తే ఆ మహిళల హృదయం ఏ విధంగా బగబగ మండిపోయింటదో ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరూ అనుభవించుంటారు. ఆ బాధ అనుభవించిన వాళ్ళు ఎవరు ఉంటారని అనుకో, ప్రతి ఒక్కరు అనుభవించింటారు ఆ బాధని. అయ్యో ఇంత అన్యాయం అయిపోయి ఇట్లా చేసేసి ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దని కోరుకుంటాం కూడా. మరి వారికి అందరికీ కూడా ఆ ఆపరేషన్ సింధూర్లో పాల్గొని ఆ ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసి వచ్చినటువంటి సైనికులకు అందరికీ కూడా సల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భారతీయుడైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ధైర్య సాహసాలకు కానీ, ఉగ్రవాదులకు పురుగు లేకుండా చేసినటువంటి మన సైన్యానికి కానీ సల్యూట్ చేయాల్సినటువంటి ప్రతి ఒక్కరు కూడా సల్యూట్.